నమస్కారం, welcome to S R Telugu educational channel. ఇంతకు ముందు వీడియోలో సిబిఎస్ఈ నూతన తెలుగు కరికులంను విడుదల చేసిందని తెలుసుకున్నాం. ఈరోజు వచ్చినటువంటి వార్త చూసినట్లయితే, ద్వితీయ భాషగా తెలుగు అమలుపై కార్యాచరణ ప్రణాళిక ఇవ్వండి అని హైకోర్టు హైకోర్టు ఆదేశించడం జరిగింది. మామూలుగా ఇది ఎస్ఎస్సి సిలబస్ ఉన్నటువంటి పా పాఠశాలల గురించి కాదు. ఇది కేవలం సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబి, కేంబ్రిడ్జ్ వంటి సిలబస్ల ప్రకారంగా నడుస్తున్నటువంటి పాఠశాలల గురించి. అవి కూడా కేవలం తెలంగాణలో నడుస్తూ ఉన్నట్లయితే వర్తిస్తుంది. ప్రభుత్వ కావచ్చు, అన్ఎయిడెడ్ కావచ్చు, ప్రైవేటు కూడా కావచ్చు, ఏదైనా సరే. అంటే ఈ కేంద్రీయ విద్యాలయ అన్న పాఠశాలలు కావచ్చు, నవోదయ పాఠశాలలు కావచ్చు, ప్రతి పాఠశాల ఇది తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎస్ఎస్సి గురించి ఎందుకు ప్రస్తావించట్లేదంటే, ఎస్ఎస్సి పాఠశాలల్లో తప్పకుండా తెలుగు అయితే అమలు జరుగుతుంది. అంటే ప్రథమ భాషగానో లేదా ద్వితీయ భాషగానో తెలుగు అయితే అమలు జరుగుతూ ఉంది. కానీ ఈ పాఠశాలల్లో ఎస్ఎస్సి కాకుండా మిగతా పాఠశాలల్లో తెలుగును బోధించట్లేదు చాలా పాఠశాలలు. అలాంటి వారి కోసం తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది అంటే ఒక జీవో విడుదల చేసింది. తెలంగాణలో నడుస్తున్న ప్రతి పాఠశాల విద్యార్థులకు ఏదో ఒక భాషగా తెలుగును బోధించాలి అని చెప్పి, దీనికి సంబంధించి కొంతమంది తల్లిదండ్రులు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ కోర్టులో తెలుగు మేము ఇతర రాష్ట్రాల నుంచి వచ్చాము, అలాంటి వారు తెలుగు ఎందుకు చదవాలి, మాకు తెలుగు రాదు, మొదటి నుంచి లేదు, ఇప్పుడు నేను ఎనిమిదో తరగతిలో వచ్చాను, అప్పుడు వెంటనే తెలుగు మీరు చదవాలి అని ఒత్తిడి చేస్తే వారికి తెలుగు రాదు, ఏ విధంగా చదువుతారు, మీరు పదవ తరగతిలో బోర్డు పరీక్ష రాయాలంటున్నారు, వారు ఆ రెండు మూడు సంవత్సరాలలో తెలుగును ఎలా నేర్చుకుంటారు, వారు ఎలా బోర్డు పరీక్ష పరీక్ష రాసి ఉత్తీర్ణులు అవడం జరుగుతుంది, ఈ విధంగా ప్రశ్నిస్తూ వీరు కోర్టుకు వెళ్ళడం అయితే జరిగింది. ఆ కోర్టుకు వెళ్ళినటువంటి వారు ఆ వాదనలు వినిపించడము, కాబట్టి వాళ్ళు ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మేము ఆరో తరగతి నుంచి మొదలుపెట్టి క్రమంగా ఒక్కొక్క సంవత్సరం పెంచుకుంటూ వెళ్తాం, కాబట్టి ఒకేసారి తప్పనిసరి అని చేయడం అయితే కాదు అని ప్రభుత్వం తరపున వాదనలు అయితే వీరు వినిపించడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి ఒక ప్రణాళికను, అంటే మీరు ఎట్లా బోధిస్తున్నారు, రెండవ భాషగా దశల వారీగా ఎట్లా అమలు చేస్తున్నారు, ఏ తరగతిలో వారికి చెబుతున్నారు తెలుగుని, అంటే ఏ తరగతిలో మొదలు పెడుతున్నారు, ఏ క్రమంగా చెబుతూ వారికి వచ్చేలా చేస్తున్నారు, ఈ విషయాలన్నీ ఒక ప్రణాళికను మీరు కార్యాచరణ ఏ విధంగా చేస్తున్నారో మాకు ఒక నివేదిక అయితే ఇవ్వండి, దాన్ని బట్టి మేము దానికి సంబంధించిన ఒక తీర్పు అయితే వెలువరిస్తామని చెప్పి మరొక రెండు వారాలను ఈ కేసు వాయిదా వేయడం జరిగింది. కాబట్టి రెండు వారాలలో ప్రభుత్వం అనేది ఒక ప్రణాళికను వారికి తెలియజేస్తుంది, కోర్టుకు నివేదిస్తుంది. అది చూసిన తర్వాత అసలు ఏంటి, ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఏ విధంగా చెబుతారు? కనీసం ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి తెలుగు చదవకపోయినా పర్వాలేదని చెబుతారా, లేదంటే తప్పనిసరిగా చదవాల్సింది అని చెబుతారా? అది ఏ విధంగా హైకోర్టు తీర్పు వెలువరిస్తుందో మనం వేచి చూడాల్సి ఉంటుంది.